Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఎవరైనా చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే తన పరిస్థితికి కారణం రుద్రాని రాహుల్ అన్న నిజాన్ని రాజ్కి చెప్పిన అపర్ణ. షాక్లో రుద్రాని రాహుల్ ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు కోమాలో ఉన్న అపర్ణ స్పృహలోకి వచ్చి తను అలా అవ్వడానికి కారణం రాహుల్ అలానే రుద్రాని అన్న నిజాన్ని రాజ్కి చెప్పినప్పుడు రాజ్ రుద్రాణిని ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. అపర్ణకు అలా అవ్వడానికి, హాస్పిటల్ పాలవడానికి, ఆ పరిస్థితికి రావడానికి కారణం కావ్య అని చెప్పేసి రాజ్ కావ్య మీద చాలా సీరియస్ అవుతాడు. అసలు ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు ఉండకూడదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి రాజ్ అనడంతో ఇక రుద్రాని కూడా రాజును రెచ్చగొడుతూ ఉంటుంది. అమ్మకు అసలు ఏదన్నా జరగరాని జరిగితే నిన్ను మాత్రం అసలు ఊరుకోను అని చెప్పేసి అంటూ కావ్యనైతే ఇంట్లో నుంచి బయటకు గెంటైపోతూ ఉంటే ఈ లోపల స్వప్న ఆగరాజు అని చెప్పేసి అంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వప్న వైపు చూస్తారు. వెంటనే స్వప్న, చూడరాజ్ ఒక్క నిమిషం ఆలోచించు, నువ్వు చేసే పని కరెక్టా కాదా, ఒకసారి ఇది చూడని చెప్పేసి అంటూ తన చేతిలో ఉన్న టాబ్లెట్స్ అయితే రాజ్కి అయితే ఇస్తుంది. టాబ్లెట్స్ ఒకసారి చూస్తే నీకే అర్థమవుతుంది, ఈ టాబ్లెట్స్ బీపీ ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ అవడానికి ఎక్కువ పవర్ ఉన్న టాబ్లెట్స్ ఇవి. అపర్ణ ఆంటీ కొంపతీసి టాబ్లెట్స్ వేసుకుని ఉందా? ఒకవేళ ఈ టాబ్లెట్స్ వేసుకోవడం కారణంగానే అపర్ణ ఆంటీకి అలా జరిగిందా? ఎందుకు అనుమానంగా ఉంది రాజ్? ఈ టాబ్లెట్స్ చూసిన దగ్గర నుంచి ఒకసారి నువ్వు కూడా చూడని చెప్పేసి స్వప్న ఆ టాబ్లెట్స్ అయితే రాజ్కి ఇస్తుంది. ఇక రాజ్ కూడా అవి చూస్తాడు. వెంటనే కావ్య ఆ టాబ్లెట్స్ ను తీసుకుంటుంది. అవును, ఇవి బీపీ పెరగడానికి టాబ్లెట్స్ అంటే అత్తయ్య గారు ఇవి వేసుకుని ఉంటారా? వెంటనే రాజ్ కావ్య వంక చూస్తూ చాలా సీరియస్ గా, ఓహో నాకు ఇప్పుడు అర్థమైంది కళావతి, అంటే నువ్వు కావాలని ఇదంతా చేసావన్నమాట. నేను నిందిస్తున్నప్పుడు మా అమ్మకు అసలు అలా అవడానికి కారణం నువ్వే అని చెప్పేసి నన్ను నిలదీస్తుంటే నువ్వు టాబ్లెట్స్ చూపించి కారణం నువ్వు కాదు అని చెప్పేసి తప్పించుకోవడానికి ఇదంతా చేసావు కదూ, కావాలని నువ్వు ఇదంతా నాటకం ఆడుతున్నావు కదా కావ్య అని చెప్పేసి అంటూ రుద్రాని అలానే రాహుల్ ఇద్దరు కూడా కలగజేసుకుని కావ్యని రెచ్చగొడుతూ ఉంటారు. వెంటనే కావ్య రుద్రాని మీద చాలా సీరియస్ అవుతుంది. రుద్రాణి గారు ఊరుకుంటుంటే మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారని చెప్పేసి అంటుంది. వెంటనే రాజ్, చూడు కళావతి, నువ్వు సైలెంట్ గా ఉండు, అసలు మా అత్త మీద సీరియస్ అవ్వడానికి ఎవరు మా అమ్మ మీద ప్రేమ ఉన్నట్లుగానే చూపించి వెనుక నుంచి వెన్నుపోటు పొడుస్తావా, కుట్ర చేస్తావా? అసలు మా అమ్మ నీకు ఏం అన్యాయం చేసింది, ఎంత ప్రేమగా చూసుకుంది, ఇంట్లో నిన్న అసలు అందరూ కూడా అన్ని రకాల మాటలు అన్నా సరే మా అమ్మ మాత్రం నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటూ వచ్చింది, ఇట్లాంటి మనిషికి అసలు ఈ పరిస్థితి కలుగు చేస్తావని చెప్పేసి అంటూ రాజ్ అయితే కావ్య మీద చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. రాజ్ అయితే కావ్యను అనుమానిస్తూ ఉంటే కావ్య చాలా బాధపడుతుంది. ఏమండి, ఏంటండి మీరు అసలు ఏం చేస్తున్నారు, నేనేంటో మీకు తెలియదా? నా మనస్తత్వం, నా బాధ్యత ఎలా ఉంటుందో మీకు తెలియదా? అన్ని తెలుసు కూడా మీరు నన్ను ఎందుకు నిందిస్తున్నారు? మీరు నన్ను అనుమానిస్తున్నారా? అసలు అత్తయ్య గారికి అలా జరగడానికి నేనెందుకు కారణమవుతాను? నేను తప్పు చేశాను అంటే మీరు నిజంగా నమ్ముతున్నారా అండి అని చెప్పేసి అంటూ కావ్య చాలా బాధపడుతూ రాజ్ని అయితే నిలదీస్తుంది. అవును కళావతి, నువ్వు తప్పు చేశావంటే నేను 100కి 100 పాలు ముమ్మాళ్ళు నమ్ముతున్నాను అని చెప్పేసి అంటాడు. కాకపోతే మేమందరం గుడికి వెళ్ళేటప్పుడు మా అమ్మ అసలు మాతో ఎంత సంతోషంగా మాట్లాడింది. మేమందరం గుడి నుంచి తిరిగి వచ్చేసరికి మా అమ్మ అసలు ఉలుకు పలుకు లేకుండా అలానే పడిపోయింది. పరిస్థితులు చూసి నేను అసలు తట్టుకోలేకపోయాను. దానికి కారణం ఎవరు, నువ్వు కాదు.
చెప్పు కళావతి, మరి ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే కదా అని చెప్పేసి అంటూ రాజ్ అయితే కావ్యని నిలదీస్తాడు. వెంటనే కావ్య చాలా మౌనంగా, చూడండి సరే అయితే మీరు నా మీద నింద వేస్తున్నారు కాబట్టి మీరు అన్నట్లుగానే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నుంచి నేను దూరంగా వెళ్ళిపోతాను. కాకపోతే వెళ్లే ముందు నేను ఒక్క మాట చెప్తున్నాను వినండి. మీ చేతిలో ఉన్న టాబ్లెట్స్ అవి బీపీ హై రేస్ అవ్వడానికి ఆ టాబ్లెట్స్ లో అత్తయ్య గారి టాబ్లెట్స్ లో ఎవరు కలిపారో అది నేను నిరూపించిన తర్వాతే ఈ గడప దాటి బయటకు వెళ్ళిపోతాను. అంతేకాకుండా అసలు అత్తయ్య గారు ఈ స్థితికి రావడానికి కారణం ఎవరో కూడా అది తెలుసుకుని మీ ముందు నిరూపించిన తర్వాతే నేను ఈ గడప దాటి శాశ్వతంగా వెళ్ళిపోతాను. జీవితంలో మీ భార్య స్థానంలో అసలు ఉండను అని చెప్పేసి అంటూ కావ్య అయితే చాలా సీరియస్ గా చెప్తుంది రాజ్ తోటి. వెంటనే రాజ్ అయితే, చూడు కళావతి, నువ్వు మళ్ళీ తిరిగి ఎన్ని చేసినా, ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని నానా రకాలుగా ప్రయత్నించినా సరే తిరిగి మళ్ళీ నా మనసులో భార్య స్థానాన్ని మాత్రం నువ్వు అస్సలు పొందలేవు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అంటూ రాజ్ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో స్వప్న అయితే కావ్య దగ్గరకు వస్తుంది. చూడు కావ్య, నువ్వు అసలు ఇలాంటి పనులు చేయవని నాకు బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరు ఇలాంటి పనులు చేస్తారో కూడా నాకు తెలుసు. మనకు అసలు ఏ సాక్ష్యాధారాలు కూడా ఏమీ లేవు. అలాంటప్పుడు దీన్ని మనం ఎలా రుజువు చేయగలము అని చెప్పేసి అంటుంది స్వప్న. అసలు నేను నిరూపించకపోతే ఈ కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోతానని చెప్పేసి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావేంటి కావ్య? అక్క, మరి నన్నేం చేయమంటావు? నేను తప్పు చేయని ప్రతిసారి కూడా అందరి ముందు కూడా నన్ను దోషిని చేసి నువ్వే తప్పు చేశావని చెప్పేసి నిలదీస్తూ ఆయన మాట్లాడుతూ ఉంటే నేను ఎలా తట్టుకోగలనక్క? నేను ఈ అవమానాలను అసలు భరించే ఓపిక నాకు మాత్రం లేదు. నీకు ఇష్టపూర్వకంగానే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతాను. అసలు అత్తయ్య గారికి ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరో, తప్పు ఎవరు చేశారో ఆ తప్పులు చేసిన వాళ్ళని మాత్రం అందరి ముందు నేను నిలబెట్టేదాకా గడప దాటి అసలు బయటకు వెళ్ళనక్క. చేశారో కనుక్కుంటానని చెప్పేసి అంటూ కావ్య స్వప్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక మరోవైపు చూసుకుంటే రాజ్ అయితే చాలా బాధపడతాడు. ఇక అపర్ణ దగ్గరకు వెళ్ళి, మమ్మీ నేను మమ్మీ నీ కొడుకుని రాజ్నొచ్చాను, ఒకసారి లే మమ్మీ, ఒకసారి నన్ను చూడు, నాకు బాగా ఆకలిస్తుంది, నువ్వు నాకు భోజనం పెట్టు. నువ్వు చేసిన భోజనం ఒక్కటే కదా, నేను చాలా ఇష్టంగా తింటాను, నాకు నువ్వు భోజనం వండి పెట్టి ప్రేమగా నాకు తినిపించాలి కదా మమ్మీ. లే మమ్మీ, నేను అసలు ఈ పరిస్థితుల్లో నిన్ను చూడలేకపోతున్నాను. అలా ఉలుకు పలుకు లేకుండా అలానే పడిపోయి ఉంటే నేను అలా చూసి తట్టుకోగలను? నన్ను ఎవరు చూసుకుంటారు? నాకు భోజనం ఎవరు పెడతారు? ఏ మమ్మీ అని చెప్పేసి అంటూ రాజ్ అయితే ఎంతో ప్రేమగా అసలు అపర్ణను లేపుతూ ఉంటాడు. అపర్ణ మాత్రం ఉలుకు పలుకు లేకుండా శవమై అలానే పడుకుని ఉంటుంది. ఇంతలో సుభాష్ అయితే రాజ్ దగ్గరకు వస్తాడు. నాన్న రాజ్, బాధపడకు రాజ్, అపర్ణ త్వరలో కోలుకుని లెగిస్తుంది. ఆ నాన్న నా దగ్గరికి రా, నేను తినిపిస్తాను కదా, నేనున్నాను కదా నేను చూసుకోవడానికి, నాన్న నేను ఇంకా ఉన్నాను. అపర్ణ దగ్గర ఉండి ఎందుకు నువ్వు అలా ఎమోషనల్ అయిపోతున్నావు? కూడా ఇలానే ఉంటే నేను అది చూసి ఎలా తట్టుకోగలను, మీరిద్దరూ అలా అయిపోతే అని చెప్పేసి అంటూ రాజనకైతే నచ్చ చెప్పి సుభాష్ అయితే బయటికి తీసుకొని వస్తాడు. ఇక ఇంతలో రుద్రాని అయితే అపర్ణ దగ్గరకు వెళుతుంది. అయ్యో వదిన, నిన్ను అసలు ఈ పరిస్థితిలో చూస్తుంటే నాకు గుండె తరుక్కుపోతుంది కానీ అని అంటానని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావా వదినా? నేను అసలు అలా అనుకోను, ఎందుకంటే నువ్వు అసలు ఈ పరిస్థితికి రావడానికి కారణం నేనే అంటూ రుద్రాని అయితే అపర్ణతో మాట్లాడుతూ ఉంటుంది. అపర్ణ మాత్రం స్పృహలో ఉండదు. చూడు వదినా, మళ్ళీ అసలు ఈ కోమాల నుంచి బయటకు వచ్చి కుటుంబం అందరితో కూడా కలిసి చాలా సంతోషంగా ఉంటావని చెప్పేసి అందరూ కూడా నీ మీద నమ్మకం పెట్టుకుని ఆశలు పెంచుకుంటున్నారు. అది మాత్రం ఎన్నటికీ జరగని పని. ఎందుకంటే నేను నిన్ను అసలు బ్రతకనివ్వను కదా. నువ్వు గనక అసలు కోమాల నుంచి ఎప్పటికీ కూడా బయటికి రాలేవు. ఒకవేళ వస్తే నేను అనుకున్నవన్నీ ఎలా జరుగుతాయి? అందుకే నేను నిన్ను ఈ పరిస్థితికి వచ్చేలాగా చేశాను. అంటే కోమాల నుంచి నేను నిన్ను అసలు మా నార్మల్ మనిషి అయ్యేలాగా నేను చేయను కదా. మళ్ళీ కోమాలోనే ఉండేలాగా నేను చేస్తాను కదా. దానికి నువ్వు అసలు ఈ పరిస్థితికి రావడానికి ఒక రకంగా నేనే నిన్ను ఈ పరిస్థితిలోకి తీసుకురావాలి అంటే కావ్య అడ్డుగా ఉంది. అందుకని కావ్యని తప్పించాలి అంటే ఆఫీస్కి పంపించాను. తర్వాత నీ టాబ్లెట్స్ మార్చేసి నువ్వు హై బీపీ టాబ్లెట్స్ వేసుకునేలాగా చేశాను. దాంతో నువ్వు కళ్ళు తిరిగి పడిపోవడం, హార్ట్ స్ట్రోక్ రావడం, తిరిగి మళ్ళీ కోమాలోకి వెళ్ళడం ఇదంతా కూడా జరిగిపోయింది. దాంతో నువ్వు ఈ పరిస్థితికి రావడానికి కారణం కావ్య అని చెప్పేసి రాజ్ అయితే బలంగా నమ్ముతున్నాడు. ఇక దాంతో నీ ముద్దుల కొడుకు కోడల మధ్య ఇద్దరి మధ్య విభేదాలు దూరం కూడా పెరుగుతుంది. ఇద్దరిని కూడా విడగొట్టి ఇంటి నుంచి శాశ్వతంగా పంపించేయాలని పెద్ద ప్లానే వేశాను. వాళ్ళిద్దరిని అలా దూరం చేయాలి అంటే నిన్ను పాముగా వాడుకున్నాను. ఇక నేను నిన్ను భూమి మీద లేకుండా చంపేయాలి అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను వదినా. ఎన్నో రకాలుగా నేను నిన్ను చంపేయాలి అని చెప్పేసి ప్రయత్నించాను. కానీ నీది మాత్రం చాలానే గట్టి ప్రాణం. నువ్వు మాత్రం చావలేదు. కోమాలోకి వెళ్లి తప్పించుకుంటూ వచ్చావు ప్రతిసారి నా చేతిలో నుంచి. కోమాలోకి వెళ్తే వెళ్ళావులే, కానీ తిరిగి మాత్రం బ్రతికి మాత్రం అసలు బయటపడవద్దు, సంతోషంగా చనిపో అని చెప్పి రుద్రాని అయితే అపర్ణతో మాట్లాడుతూ ఒక్కసారిగా సైడ్ కి తిరుగుతుంది. ఎదురుగా ఇందిరాదేవి కనిపిస్తుంది. ఇందిరాదేవిని చూస్తున్న రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పేసి అంటుంది. ఎప్పుడు వచ్చాను అనుకుంటున్నావు రుద్రాని? టాబ్లెట్స్ మార్చి నేను నిన్ను చంపేయాలి, ఇక భూమి మీద బ్రతకనివ్వను, కోడల్ని వేరు చేసి నేను అనుకున్నవన్నీ సాధిస్తానని చెప్పేసి నువ్వు అపర్ణతో మాట్లాడుతున్నావే, అప్పుడు వచ్చాను రుద్రాని అని చెప్పేసి అంటుంది ఇందిరాదేవి.
కొడుకు
ఇంతలో రుద్రాని అమ్మ అసలేం మాట్లాడుతున్నావు, అది కాదమ్మా అని చెప్పేసి అంటూ తప్పించుకున్న ప్రయత్నం చేస్తుంది. రుద్రాని నోర్ముయ్ రుద్రాని, అసలు నువ్వు ఒక ఆడదానివేనా? అసలు ఇంతటి పాపాన్ని కూడగడతావని అసలు అనుకోలేదు. ఇంటి వాసాలు లెక్క పెడతారు అంటే అది నీలాంటి వాళ్ళే అనుకుంటా. అసలు మా కూతురు కాకపోయినా సరే ఇంటి ఆడపడుచు స్థానాన్ని ఇచ్చి అందరి మీద కూర్చోబెట్టాము. నువ్వు మాత్రం ప్రతి క్షణం ఈ కుటుంబ పరువు ప్రతిష్టలను మంటగలిపావని చూస్తున్నావు. కాకుండా ఈ ఇంటి దీపాన్ని పెద్ద కోడల్ని కూడా చంపాలని చెప్పేసి ఇంత దుర్మార్గానికి ఉడికెడతావా? ఇలాంటి ఆడదాన్ని నేను అసలు క్షమించను రుద్రాణి. అసలు ఈ నిజాన్ని నేను అందరికీ చెప్పేస్తానని చెప్పేసి రుద్రానికి ఇంద్రాదేవి ఒక్కసారిగా షాక్ ఇస్తుంది. ఇంద్రాదేవి ముందుకు వెళ్ళబోతూ ఉంటే ఇందులో రుద్రాణి ఆగమ్మ అసలు ఎందుకు అంత కంగారు పెడుతున్నావు, ఆగమ్మ నేను చెప్పేది విను అని చెప్పేసి అంటూ ఇంద్రాదేవిని ఆపే ప్రయత్నంలో ఒక్కసారిగా వెనక్కి లాగుతుంది. ఇంద్రాదేవి సడన్ గా వెనక్కి పడిపోతుంది. తలకి పెద్ద గాయమవుతుంది. దాంతో ఇంద్రాదేవికి ఒక్కసారిగా పక్షవాతం వచ్చేస్తుంది. ఇందులో రుద్రాణి అందరూ ఒకసారి ఇలా రండి అమ్మా ఏమైందమ్మా అని చెప్పేసి అంటూ ఏమీ తెలియనట్లుగా అందరి ముందు రుద్రాణి నాటకం ఆడేస్తూ ఉంటుంది. సుభాష్ రాజ్ అందరూ కూడా గబగబా పైకి వస్తారు. ఇంద్రాదేవిని ఆ పరిస్థితుల్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇందులో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంద్రాదేవిని అడుగుతారు ఏమైంది ఏమైంది అని చెప్పేసి అడగడంతో అసలు వదిన్ని ఆ కండిషన్ లో చూసి అమ్మ తట్టుకోలేకపోయింది, అందుకే ఇలా అయ్యింది, హాస్పిటల్ కి తీసుకుని వెళ్దాం పదండి అని చెప్పేసి అంటూ ఇంద్రాదేవిని అయితే హాస్పిటల్ కి తీసుకుని వెళ్తారు. ఇక్కడ చూస్తే కోమాలో ఉంది. అసలు నా మాటలు ఏమీ వినలేదులే అని చెప్పేసి అనుకున్న రుద్రాణికైతే అపర్ణ మాత్రం కోమాలో ఉండదు, స్పృహలోనే ఉంటుంది. రుద్రాణి అన్న ప్రతి మాటల్ని అంతేకాకుండా ఇంద్రాదేవి కూడా పక్షవాతం రావడానికి కారణం రుద్రాణి అని చెప్పేసి అపర్ణ స్వయాన కల్లారా చూస్తుంది. దాంతో నిజాన్ని డైరెక్ట్ గా బయట పెట్టకూడదు, ఎలాగైనా సరే ఒక్కొక్కటి తెలిసేలాగా నేను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి.
అంతేకాకుండా తిరిగి మళ్ళీ నా కోడల్ని ఇంటికి తీసుకుని రావాలి, నా కొడుకు కోడల్ని ఇద్దరిని కూడా కలపాలి, ఇద్దరు సంతోషంగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలి అంటే ఈ రుద్రాని అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని అంటూ అపర్ణ అయితే గట్టి నిర్ణయమే తీసుకుంటుంది. మరి చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మముడి సీరియల్ కథలో అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. రుద్రాని నిజ స్వరూపాన్ని అపర్ణ అయితే తెలుసుకోబోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.